జీవితంలో భరించలేని కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ సమయంలో మనసుని ఎలా ధైర్యంగా ఉంచుకోవాలి? పట్టరాని సంతోషం కలిగినప్పుడు ఎలా తట్టుకోవాలి అన్న ఆలోచన కలగదు. కారణం, మనం ఎప్పుడూ సంతోషాన్నే కోరుకుంటాం కనుక ఆ సంతోషం ఏ రూపంలో వచ్చినా ఎన్ని రోజులు ఉన్నా ఇబ్బంది కలగదు. అదే ఒక కష్టం వస్తే ఒడ్డున పడ్డ చేప పిల్లలా గిలగిలలాడిపోతాం. కారణం, కష్టాలను ఇష్టపడని తత్వము. అది చిన్న కష్టమైనా జీవితాన్ని తలక్రిందులు చేసేంత పెద్ద కష్టం అయినా ఎప్పుడూ రాకూడదనే కోరుకుంటాం. ఏ రోజు ఒకేలా ఉండదు. ఏ క్షణం మనతో శాశ్వతంగా ఉండదు. మనం ఆ క్షణంలో క్షణానికి మించి ఉండలేము. కష్టాలు కూడా అంతే. అవి మనతో శాశ్వతంగా ఉండిపోవడానికి రాలేదు. ఉవ్వెత్తున ఎగసిపడుతున్న అలైనా సరే తీరం చేరేసరికి ఉధృతి తగ్గాల్సిందే. మన పాదాలను తడుపుతూ వెనక్కి వెళ్ళాల్సిందే. కష్టాలు కూడా అంతే. ఎంత ఇబ్బంది పెట్టినా ఇంకా ఇంతే జీవితం అన్న నిరాశ, నిస్పృహ కలిగిన కష్టం తొలగిపోయే ముందు ఏదో మంచి చేసే సంతోషాన్ని ఇచ్చే వెళుతుంది. పాదాలను చల్లగా తాకుతూ వెళ్ళిన అలల్లా. సంతోషం ఎలా ఎల్లప్పుడూ మనతో ఉండిపోదో కష్టం కూడా అలాగే ఎల్లకాలం మనతో ఉండిపోవు. మన పెద్దవారు ఎప్పుడూ చెప్పేదే చీకటి వెలుగు అని. అంటే ఓ చీకటి తర్వాత కాంతి కిరణం ప్రసరించాల్సిందే. వెలుగు చీకటి అనలేదు. అందుకే ఈరోజు కష్టం వచ్చింది అంటే రేపు సంతోషం వస్తుందని అర్థం. ఆ ఆలోచన మనలో ఎప్పుడు కలిగి ఉండాలి.
అదే బ్రతకటానికి, కష్టాలను తట్టుకోవడానికి శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. ఏం జరిగినా మన మంచికే అనుకునే తత్వం మనలో బలపడాలి. ఏ కష్టమైనా మనలో పట్టుదలను పెంచాలి. వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయని నిరూపించి చూపించాలి తప్ప నీరసించిపోకూడదు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.